Podapatri ఒక రకమైన ఔషధ మొక్క. దీని శాస్త్రీయ నామం జిమ్నియా సిల్విస్టర్. అపోసైనేసి కుటుంబానికి చెందినది. ఇది భారతదేశంలో ప్రకృతి సిద్ధంగా అరణ్యాలలో పెరుగుతుంది. దీనిని సంస్కృతంలో మేషశృంగి అని పిలుస్తారు. అంతేకాకుండా puttabadra మరియు మధునాశని అని కూడా అంటారు. జిమ్నియా సిల్విస్టర్ అనేది ఒక ప్రఖ్యాతమైన మొక్క. ఈ మొక్కని గుర్మర్ అని అంటారు. గుర్మర్ అంటే హిందీ వాడకంలో మధుమేహాన్ని చంపేది అని అర్థం. వీటి ఆకులు దీర్ఘవృత్తాకారంలోను సన్నగా ముక్కల వలె ఉంటాయి. ఆకులు మృదువుగా ఉంటాయి. పువ్వులు లేత పసుపు రంగులో గుండ్రాటి ఆకారంలో ఉంటాయి. పువ్వులు ఏకనాభిలో పక్కాగా ఏర్పడి ఉంటాయి. ఏకనాభి యొక్క కాడ పొడవుగా ఉంటాయి. రక్షక పత్రాలు పొడుగుగాను గుండ్రంగా ఉంటాయి. వీటి ఉపయోగాలు: podapatri ఆకులలో జిమ్నిమిక్ ఆమ్లం ఉంటుంది. ఇది తీపి రుచిని నివారిస్తుంది. దీనిని మూత్రవర్ధకంగాను, ఉత్తేజకారికంగాను, జీర్ణకారిగాను, మలబద్ధ నివారణిగాను ఉపయోగిస్తారు. ఇది గుండెను, ప్లీహాన్ని ఉత్తేజపరుస్తుంది. దీనిని మధుమేహంలో జ్వరం, ఉబ్బసం నివారణ కోసం వాడుతారు. ఈ మొక్క నుండి వచ్చిన సారం ప్రాచీన ఆయుర్వేద మందుగా ఇండియా, జపాన్, ఆస్ట్రేలియా దేశాలలో ఉపయోగిస్తారు. ఈ మొక్క యొక్క ఆకులు ద్వారా మధుమేహం అనేది వ్యాధిని దూరం చేయవచ్చు. Podapatri అడవుల్లో సహజ సిద్ధంగా లభ్యమవుతుంది. అయితే మార్కెట్లోని గిరాకీ మూలంగా దీనిని సాగు చేయవచ్చును. పొడపత్రిని విత్తనాల ద్వారా సాగు చేయవచ్చును. మొదట నారుమళ్లను చేసుకొని ఆరోగ్యంగా ఉండే పిల్ల మొక్కలను పొలాల్లో నాటుకోవాలి. విత్తనాలు సాధారణంగా 7 నుంచి 10 రోజుల్లో మొలకెత్తుతాయి. మొలకెత్తిన 4 నుంచి 5 వారాల తరువాత నేలను సిద్ధం చేసుకొని చాళ్ళు దున్నుకొని 1 నుంచి 2 మీటర్ల నిడివిలో పిల్ల మొక్కల్ని నాటుకోవాలి. ఇవి ఎగబ్రాకడానికి ఉత్తకర్రలను మొదట్లో ఒక పందిరిలాగా ఏర్పాటు చేస్తే podapatri పందిరంతా అల్లుకొని పొదలాగా తయారవుతుంది. ఒక చెట్టు నుండి 250 గ్రాముల నుండి 5 నుంచి 6 కిలోల ఆకులు సేకరించవచ్చును. మొక్కలు పుప్పించు దశలో ఆకులను సేకరించవలెను. సేకరించిన ఆకులను నీడలో ఆరబెట్టి ఎండిన తరువాత గోతాల్లో భద్రపరచుకొనవలెను. మొక్కలు అల్లుకొనే దశలో లేదా పుప్పించే దశలో వేపపిండి నీళ్లలో కరిగించి వడియగట్టి చల్లడం వలన చీడపీడలు నివారించవచ్చును.